ఉంటుంది. వచ్చిన వాళ్ళల్లో నాకు ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్గా ఉన్నా కానీ ఈ కడుపులో నొప్పి వస్తే జనరల్గా గ్యాస్ అనేది ఒక క్వశ్చన్. నేను చాలాసార్లు ఇమీడియట్గా నేను చెప్పేది ఏంటంటే పేషెంట్స్కి ఫస్ట్ ఇనిషియల్గా గ్యాస్కి రిలేటెడ్గా మెడిసిన్సే ఇస్తాను. ఎందుకంటే that's common things are common. Medicine ఏంటంటే కాంప్లికేటెడ్ థింగ్స్ కాకుండా ఏదైతే సర్వసాధారణంగా వస్తుందో అది ఫస్ట్ ట్రీట్ చేయాలి. ఏ పేషెంట్ ఒక పుస్తకం చదివినట్టు diagnosis తోటి రారు. Due to confidentiality I'm not showing my patients here, but ఇక్కడ నేను చెప్పేది మీకు వామిటింగ్స్ అవ్వలేదు కదమ్మా? వామిటింగ్స్ అవ్వలేదు, భుజం నొప్పి రావడం అది కూడా లేదు. సో ఓన్లీ ఇక్కడ మాత్రం నొప్పి వచ్చింది. సో పుస్తకాల్లో ఏమన్నా గాల్ బ్లాడర్లో ఈ గాల్ బ్లాడర్లో ఇన్ఫెక్షన్ వస్తే మీకు రైట్ షోల్డర్ పెయిన్ వస్తుంది, వామిటింగ్ వస్తుంది, జాండీస్ వస్తుంది, ఇలాంటివన్నీ చెప్తారు. జాండీస్ వచ్చినట్టు కూడా తెలియదు మీకు. సో నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా గ్యాస్ట్రోఎంట్రాలజీ చేస్తూ గాల్ బ్లాడర్ డిసీజ్ చేస్తూ ఆవిడ ఫస్ట్లో వచ్చినప్పుడు చిన్న గ్యాస్ ప్రాబ్లం ఏమో అని చెప్పి నేను చెప్ప చెప్పడం జరిగింది. సో అంటే దీని అర్థం ఏంటి? దీంట్లో రెండు కాంట్రాస్ట్ ఉన్నాయి. ఒకే వ్యవధిలో within twenty four hours I got three patients. One male patient who had gall bladder stones and another patient ఆవిడకి సెవెన్ మంత్స్ బేబీ ఉన్నారు, ఇంకొకరికి టూ ఇయర్స్ బేబీ ఉన్నారు. సో ఆ ముగ్గురికి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి, కానీ ముగ్గురు మూడు రకాలుగా ప్రజెంట్ అయ్యారు. ఒకరికి ఏమన్నా పాపం ఈవిడికి ఏంటంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ కాడి నుంచి ఆ స్టోన్స్ బైల్ డక్ట్లో పట్టడం వల్ల బ్లడ్ టెస్ట్లో జాండీస్ అని తెలిసింది. అన్నిటికంటే డిఫికల్ట్ సినారియో నాకు ఈవిడలో జరిగింది ఏంటంటే దానికి ఎంఆర్సిపి అని స్కాన్ అవుట్ చేస్తాం. ఆ స్కాన్లో కూడా నెగిటివ్ వచ్చింది కదా, బైల్ డక్ట్లో లేదు అని. కానీ లివర్ ఎంజైమ్స్లో బ్లడ్ టెస్ట్లో మాత్రం జాండీస్ కొద్ది ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉండడం వల్ల నా క్లినికల్ సస్పెషన్ ఎక్కువగా ఉండే. మీకు ఒక డౌట్ వచ్చిందా ఎందుకు ఇంకోసారి టెస్ట్ చేస్తున్నారు?
డౌట్ వచ్చింది.
డౌట్ వచ్చిందా? ఎంఆర్ఐ స్కాన్ నార్మల్ ఉంది, ఎందుకు ఇది చేస్తున్నారని డౌట్ వచ్చిందా?
నార్మల్. అంటే లైక్ ఎంఆర్ఐలో అసలు జనరల్గా ఏమంటే ఎంఆర్ఐలో తెలుస్తుంది అంటారు కదా, సో ఎంఆర్ఐలో తెలియకపోయేసరికి నాకు అసలు ఫస్ట్ భయం వేసింది. ఫస్ట్
ఇనిషియల్ గా చెప్పినప్పుడు అంటే రీజన్ ఏమై ఉండొచ్చా? సో
జస్ట్ డౌట్, ఎందుకు ఎంఆర్ఐలో తెలియలేదు అంటే ఇంకెందుకు మరి వాల్యూస్ అనేవి ఎందుకు ఎక్కువ ఉన్నాయి?
ఎక్కువ ఉన్నాయి ఎగ్జాక్ట్లీ. సో దీన్ని బట్టి చెప్తుంది ఏంటంటే జబ్బులు పుస్తకాలు చదివి రావు, జబ్బులు వచ్చిన వాళ్ళు జబ్బులు ట్రీట్ చేసే వాళ్ళు కలిసి పుస్తకాలు రాస్తారు. సో జబ్బులు ఎప్పుడు పుస్తకాలు చదివి రావమ్మా. సో ఎవరికి వాళ్ళు యూట్యూబ్లు చూసి తెలియగలరు అని చెప్పి ఫీల్ అవ్వకండి. నేను ఇన్నాళ్ళుగా ట్రీట్ చేస్తున్న ప్రతి కండిషన్ని ప్రతిదీ ఇండివిజువల్గానే ట్రీట్ చేస్తూ ఉంటాను. సో ఇన్స్టింక్ట్స్ బియాండ్ సైన్స్ అని ఒక చాప్టర్ ఒకటి రాశాను. వాళ్ళ హస్బెండ్ విన్నారు. ఏమండి నా ఇన్స్టింక్ట్స్ బట్టి నేను చెప్పాను మీకు ఇది ఉండొచ్చు అని, మీకు ఎలా అనిపించింది అప్పుడు?
I mean అది when it came out when it came out positive, I was literally surprised doctor.
Yeah,
అంటే ఒకవేళ అది కనుక చేయకుండా ఉంటే what could have been worse అనేది ఇంకా.
ఓ ఇంకా వర్స్ట్ ఉండేది. అది మీకు explain చేశాను కదా.
Yeah yeah that's what.
So ఈ బైల్ డక్ట్ అనేది గాల్ బ్లాడర్ కి పక్కన ఇలా ఉంటుంది కదా. సో ఎప్పుడైతే మనం సర్జరీ చేసి గాల్ బ్లాడర్ ఒకటి తీసేస్తే దీంట్లో స్టోన్ ఉండిపోయింది అనుకోండి, వేసిన క్లిప్స్ కూడా ఊడిపోయి బైల్ పెరిటనైటిస్ అని అంటారు. నేను చాలాసార్లు చూసాను ఆ కేసు. అది ఒకటి చెప్తున్నాను. ఇలాగే మీరు చెప్పారు కదా, ఒక ఒక పేషెంట్, యంగ్ పేషెంట్ యాక్చువల్లీ, అతనికి ఇరవై నాలుగేళ్ళు ఉంటాయి. అతనికి నేను కూడా ప్రతిదానికి సోషల్ వాల్యూస్ అని చెప్తూ ఉంటాను. అతను ఏమైంది అని అంటే ఒకసారి బాగా ఫాస్ట్గా వెళ్ళిపోతూ వెళ్ళి డివైడర్ కొట్టేశాడంట. మొత్తం స్కల్ బ్రేక్ అయిపోయి బ్రెయిన్ బయటకు వచ్చింది. సో అతను నాకు కడుపుల నొప్పితో వచ్చాడు. సరే ఏదో గ్యాస్ ప్రాబ్లం అనుకున్నాను. తర్వాత గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉండే. అతను కూడా ఎంఆర్సిపి చేశాను, దాంట్లో బైల్ డక్ట్లో స్టోన్స్ లేవు. సో అతనికి అన్ని నీతులు అన్నీ చెప్పాను. సార్ మీరు గొప్పవాళ్ళు సార్ అని చెప్పి నేను అతను చెప్పిన నీతులు ఏంటంటే, సో అతనికి బ్రెయిన్ బయటకు వచ్చేసి, అంటే this happen ten years before. So అతను చావు బతుకులోంచి బయటకు వచ్చినప్పుడు ఒకటే చేయి సమాజానికి, మన లైఫ్ ఒకటే ఉంటుంది. You promote something on Instagram or Facebook about what is your life, not having the helmet. ఆ దాంట్లో నుంచి బయటపడ్డావు కాబట్టి ఎడ్యుకేట్ చెయ్యి. మన మన ప్రతి ఒక్కరికి ఒక పర్పస్ అనేది ఉంటుంది బతికున్నందుకు. సో అన్ని కబుర్లు చెప్పాను. అతను సార్ మీరు దేవుడు సార్ అది ఇది అని అన్నాడు. తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ గాల్ బ్లాడర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెయిన్తో వచ్చాడు. వచ్చినప్పుడు midnight three o'clock phone చేశాడు. ఫోన్ చేస్తే కొన్నిసార్లు ఏమవుతుందంటే గాల్ బ్లాడర్ సర్జరీ చేసేటప్పుడు స్టోన్స్ కొన్ని మిగిలిపోతాయి, కింద డ్రాప్ అవుతూ ఉంటాయి. సో అతను ఎంఆర్ఐ స్కాన్లో ఏ రకమైన బైల్ డక్ట్లో స్టోన్స్ లేవని చెప్పారు. సో ఈసారి వాళ్ళు, I'm sorry to say about the religion, వాళ్ళ బాబాయ్ అంటే నాన్ హిందూ అని చెప్తాం ఎందుకులేండి. సో వాళ్ళ బాబాయ్ వచ్చేసి రాద్ధాంతం చెప్పాడు అనమాట. ఆ పిల్లాడు ఒకటే అన్నాడు, నాకు చాలా నచ్చింది బాబాయ్, డాక్టర్ గారు నాకు తెలుసు, you get out from here అని చెప్పాడు అంతే. వాళ్ళు ఏమనుకుంటారంటే మన చుట్టూతా ఉన్న వాళ్ళు కొద్దిగా ఎక్స్ట్రా చేస్తుంటే ఇంకా పేషెంట్ ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారు అనుకున్నాడు. ఈయన గురించి మీకు తెలియదు సార్, డయాగ్నోస్ పెడితే పర్ఫెక్ట్ ఉంటుంది. సో నేను అప్పుడు మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ చేద్దాము అని చెప్పాను. చేస్తానంటే అక్కడ స్కాన్ అతను లోపల వేసే క్లిప్స్, ఇది ఒక ఇంపార్టెంట్ information, ఇప్పుడు వచ్చే మెడికల్ ఎక్విప్మెంట్స్ అన్ని M R I compatible clips. So M R I compatible clips అంటే నార్మల్గా ఏంటంటే ఇనుము ఎంఆర్ఐని మ్యాగ్నెట్ అట్రాక్ట్ చేస్తుంది కదా. సో లోపల వేసే క్లిప్స్, మీకు కూడా చెప్తున్నా information, అది లోపల వేసే క్లిప్స్ ఎంఆర్ఐ కంపాటబుల్. వాడెవడో ఒక టెక్నీషియన్ మా గాల్ బ్లాడర్ సర్జరీ అయితే క్లిప్స్ వేస్తే మిమ్మల్ని మ్యాగ్నెట్ లాగేస్తుందని చెప్పాడు. పాపం వాడు కరెక్టే, వాడు చదువుకుంది మూడో క్లాసు, సో అది కూడా మొన్నే చదువుకున్నాడు కాబట్టి ఆడి కొద్దిగా తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. నేను ఎప్పుడో చదివా మూడో క్లాస్, మర్చిపోయి ఉంటాను.
అంతే కదండి. నేను చదివిన మూడో క్లాస్ నలభై ఏళ్ళు అయింది. ఆడు మూడో క్లాస్ మనం మూడు నెలల కింద చదివేటాడు. సో ఆబ్వియస్లీ వాడికి ఎక్కువ గుర్తుంటుంది, నాకు అంత గుర్తుండదు. So anyhow, so cut down the story short, scans అన్ని అప్రోప్రియేట్గా ఉండవు. సో మెడికల్ diagnosis అనేది మనం we have to build build it up. So నాకు ఇంత ఎక్స్పీరియన్స్, పాతికేళ్ళుగా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉండి ఏ పర్టికులర్ పేషెంట్ ఓవర్ diagnosis టెస్టులు చేయను, అలా అని వాళ్ళని ఫోర్స్ చేయను. సో వీళ్ళకి జరిగింది ఏంటంటే, ఒక ఎంఆర్ఐ స్కాన్ నార్మల్ వచ్చింది, మళ్ళీ ఈయూఎస్ స్కాన్ నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో గాల్ బ్లాడర్ సర్జరీకి వెళ్తారు అనక ముందు జస్ట్ నేను డబుల్ కన్ఫర్మ్ చేసుకుంటాను, మీరు ఏం అనుకోవద్దు అన్న విషయంలో వెళ్ళాను. తెలిస్తే ఆ చిన్న స్టోన్ ఆల్రెడీ బైల్ డక్ట్లో పడిపోయి ఉన్నదన్నమాట. బైల్ డక్ట్లో పడిపోయి ఉండటం వల్ల మీకు చిన్నగా బొమ్మ గీసి చూపిస్తాను నేను. సో ఇక్కడ గాల్ బ్లాడర్ అనేది ఉంటుంది. దీంట్లో నుంచి ఎప్పుడైతే ఈ స్టోన్ దీంట్లో పడిందో చాలా సీరియస్గా ఉంటుంది అనమాట. ఇది ఎందుకంటే తర్వాత గాల్ బ్లాడర్ తీసేసిన తర్వాత దీంట్లో నుంచి ప్రెషర్ ఎక్కువైపోయి ఇప్పుడు ఏదైనా మన పైప్, వాటర్ పైప్ ఉందనుకోండి, ఒక పక్క హోల్ ఉంటే బయట బయటకు వచ్చేస్తుంది కదా, అలా వస్తూ ఉంటుంది. సో బేసికల్లీ ముందున్న బ్లాకేజ్ తీయాలి, చాలా చాలా ఇంపార్టెంట్ అది. సో దాంట్లో యూఎస్ ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ చేయడం అనేది జరిగింది. అన్ని చోట్ల ఉండదు ఆ టెస్ట్. సో అది యూఎస్ అని మీరు ఎప్పుడైనా విన్నారో లేదో తెలియదు నాకు. సో ఎండాస్కోపిక్ అల్ట్రాసౌండ్ ఈఆర్సిపి చేసి ఆ స్టోన్ తీసి, ఫస్ట్ ఈ స్టోన్ తీసి మళ్ళీ ఇమీడియట్గా గాల్ బ్లాడర్ సర్జరీ చేశారు. సో నేను చెప్పదలసింది ఏంటంటే, నాకు ఇక్కడ కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి. ఒకటి, ఈవిడ నా ఫస్ట్ రోజు వచ్చినప్పుడు పాప బాగా ఏడుస్తుంది, పాప బాబా పాప ఏడుస్తుంటే మా స్టాఫ్ని పిలిచి ఒకటే చెప్పాను. ఏం చెప్పానమ్మా?
యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ టెస్ట్లు అన్ని వన్ థర్టీలో సర్టెన్ టైం ఇచ్చి టెస్ట్లు అన్నీ అయిపోవాలి.
సరే టైం ఇచ్చి కరెక్ట్గా నేను ఈవిడ వచ్చినప్పుడు పాప ఉన్నది, బ్లడ్ టెస్ట్ చేస్తారు.
రిపోర్ట్స్
బ్లడ్ టెస్ట్ చేసేటప్పుడు పెయిన్, ముందు పెయిన్ తగ్గించింది, ముందు పెయిన్ తగ్గించింది, నొప్పి నొప్పితో వచ్చారు, బాగా విపరీతమైన నొప్పితో వచ్చారు, పాప ఏడుస్తుంది.
పెయిన్.
సో నేను నేను కంట్రోల్ చేయలేను మా మా పిల్లల్ని, ఈయనైతే కంట్రోల్ చేస్తాడు చెప్పాలంటే. ఆ వయసులో మనం కంట్రోల్ చేయలేము, only mother can do that. The men are not that good నా పాయింట్ ఆఫ్ వ్యూలో. But he was holding her child and she's crying. And నాకు ఒకటే చెప్పాను, సరే ఇంజెక్షన్ ఇచ్చి పెయిన్ తగ్గించిన తర్వాత పాపని ఆమెని పైకి తీసుకువెళ్ళి she can able to stop, because బేబీని ఎత్తుకుంటే మదర్ తగ్గుతుంది. అదే నొప్పితో ఉన్నప్పుడు ఎత్తుకున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది ఫస్ట్ పాయింట్. సో అదే కదమ్మా చెప్పాను.
Yes
తర్వాత నేను ట్వెల్వ్ థర్టీ ఎయిట్ కల్లా ఈమె ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అవునా?
yes
so twelve thirty ఎయిట్కి నేను అన్నాను, అంటే ఎగ్జాక్ట్లీ థర్టీ మినిట్స్ ఉండే. సో నేను ఎండాస్కోపీ చేసేసి అల్సర్ లేదని ప్రూవ్ చేసుకోవాలి, గ్యాస్ట్రిక్ అయి ఉంటుంది అని చెప్పి బ్లడ్ టెస్ట్లో తెలుస్తుంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పాను, అవునమ్మా?
ఎస్
సో తర్వాత బ్లడ్ టెస్ట్ వచ్చిన తర్వాత పిలవడం జరిగింది మిమ్మల్ని.
ఎస్.
సో అప్పుడు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత పెయిన్ తగ్గింది, ఆ రోజంతా బాగానే ఉన్నది. బ్లడ్ టెస్ట్ ఇచ్చారు. సో దాంట్లో బ్లడ్ టెస్ట్లో లివర్కి సంబంధించి కొన్ని ఇన్ఫెక్షన్ సంబంధించి కొన్ని వచ్చినాయి. So I have my suspicion it might be gall bladder stone అయి ఉండొచ్చు అని అల్ట్రాసౌండ్ చేయించాను. అల్ట్రాసౌండ్ చేయించినప్పుడు అదే రోజు చేయించారు వెళ్ళిపోయే ముందు. చేయిస్తే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, బైల్ డక్ట్లో లేవు, కానీ ఇన్ఫెక్షన్ లేదన్నట్టు వచ్చింది. సరేలే ఎందుకైనా మంచిదిలే అన్నట్టుగా సరే రేపు పొద్దున్న ఎంఆర్ఐ స్కాన్ చేయిస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోండి అమ్మా, ప్రాబ్లం ఉంటే రండి అని చెప్పాను. Is what I said.
yes Yes.
Yeah. So ఆ తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ లక్కీగా they went for the M R I scan. దాంట్లో కూడా it did not show much difference from ultrasound. కానీ నాకు ఎందుకో ఇన్స్టింక్ట్స్ బలంగా ఉండి ఇక్కడ ఏదో స్టోన్ ఉన్నది, ఏదో ప్రాబ్లం ఉన్నది. నెక్స్ట్ రోజు పెయిన్ వచ్చిందమ్మా, మళ్ళీ వచ్చింది పెయిన్ వచ్చింది.
నెక్స్ట్ రోజు వచ్చింది, మార్నింగ్ వచ్చింది.
ఓకే, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. చాలా మంది వచ్చి ఏదో ఒకటి ఇంజెక్షన్ ఇచ్చి పంపించండి అంటారు. ఇస్తే పెయిన్ తగ్గుతుంది కాదంటలేదు, కానీ ఓవరాల్ ప్రోగ్నోసిస్ diagnosis చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏమవుతుందంటే ఏ పెయిన్ కిల్లర్ అయినా four to six maximum eight hours పనిచేస్తుంది. అలానే అది అది ట్రీట్మెంట్ కాదు, just you getting over. So చాలా మంది వచ్చి ఒక నన్ను ఒక ఆర్ఎంపీ డాక్టర్ లాగా చూస్తారు అనమాట. వచ్చి చూసి సార్ ఏదో ఒకటి మందులు రాయండి సార్ అంటారు. అదేదో మీరే చెప్పండి అంటారు. నిజంగా అండి, నిన్న నిన్న వేరే పేషెంట్ ఉన్నారు కదా, సో టాబ్లెట్ రాసి, అది కూడా మళ్ళీ టాబ్లెట్ ఇంజెక్షన్ కూడా కాదు, స్పెసిఫిక్గా ఉంటారు, ఏదో టాబ్లెట్ రాసి పంపించింది. సో ఆ మాత్రానికి సూపర్ స్పెషలిస్ట్ లండన్ నుంచి రావాలి అక్కడికి, వీధి పక్కకి వెళ్తే కూరగాయ కొట్టడానికి ఇస్తారు మనకి. సో అది చాలా ఇంపార్టెంట్. సో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నేనే స్పెసిఫిక్గా ప్రతి పేషెంట్కి నేను ఇలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అని చెప్తాను, కానీ I will never able to con నేను మీ ముందు వచ్చినప్పుడు మూడు కారణాలు అయి ఉండొచ్చు అని చెప్పాను. గ్యాస్ట్రైటిస్ కానీ, ప్యాంక్రియాస్ రిలేటెడ్ కానీ, గాల్ బ్లాడర్ కానీ అయి ఉంటుంది అని చెప్పాను.
Yes
so common things common అని చెప్పి గ్యాస్ట్రైటిస్ ట్రీట్ చేస్తాము.
ఎస్
తర్వాత ఇదంతా ఇరవై నాలుగు గంటల్లోనే ఆవిడకి ఒక diagnosis, ఒక procedure, E R C P plus gall bladder surgery, ఇవన్నీ కాకుండా వాళ్ళ పాప దగ్గరికి పంపిస్తాను అనమాట.
ఎస్.
సో నేను చెప్పదలసింది ఏంటంటే మెయిన్గా ఎస్పెషల్లీ అందరూ అడిగే క్వశ్చన్, నాకెందుకు వచ్చింది గాల్ బ్లాడర్ స్టోన్స్, అది నేను ఆన్సర్ చేయదలుచుకున్నాను. సో గాల్ బ్లాడర్ స్టోన్స్ లేడీస్లో కామన్గా ఉంటుంది, కానీ నేను ఈ యొక్క రీసెంట్గా చూస్తున్న ప్రెగ్నెంట్ లేడీస్ పోస్ట్ పార్టమ్ ఆ టైంలో ఏమవుతుంది అని అంటే వాళ్ళ హార్మోన్స్ బాగా చేంజ్ అవుతాయి విపరీతంగా. చేంజ్ అవడమే కాకుండా వాళ్ళ ప్రెగ్నెన్సీ టైంలో ఒక రకమైన హార్మోన్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయిన తర్వాత ఒక రకంగా ఉంటాయి హార్మోన్స్, తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అప్పుడు ఇంకో రకంగా హార్మోన్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా వెయిట్ లూజ్ అవుతూ ఉంటారు. వెయిట్ లాస్ అయినప్పుడు సెడిమెంట్ అంటే అప్పుడు దాకా జారుగా వచ్చే నీళ్లు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొద్దు నుంచి పెట్టున్నా నా కాఫీ ఇది, సో కిందకు వచ్చేసరికి సెడిమెంట్ కింద ఏర్పడుతూ ఉంటాయి, రాళ్ళ కింద ఏర్పడుతూ ఉంటాయి అనమాట. అలాగే so what I mean to say is, మీరు వెయిట్ లూజ్ అయ్యారా ప్రెగ్నెన్సీ తర్వాత?
చాలా
చాలా సో జనరల్గా బ్యారియాట్రిక్ సర్జరీస్ చేసినప్పుడు కూడా గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే హార్మోన్స్ అన్ని చేంజ్ అవుతూ ఉంటాయి, తీసుకున్న ఫుడ్ కూడా మారుతూ ఉంటుంది during pregnancy and after pregnancy. So ఎందుకు వస్తాయి ఎందుకు వస్తాయి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. సో ఆ పాయింట్ కోసం చెప్తున్నాను నేను. ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత మీకు ఎటువంటి పెయిన్ వచ్చినా జస్ట్ don't Eno వేసుకునో లేకపోతే జెలుసిల్ వేసుకునో ఇగ్నోర్ చేయొద్దు. పోతే మ్యాక్సిమం ఎనిమిది వందలు పన్నెండు వందల రూపాయలు ఒక అల్ట్రాసౌండ్ పోతాయి. So don't put your life at risk. ఎందుకు చెప్తున్నాను అని అంటే గాల్ బ్లాడర్ నుంచి ఇంకొక పేషెంట్ ఉన్నారు నాకు, అది కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పాను కదా, and he's turn out to my good friend. వాళ్ళు వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ, మూడు నెలలు పాప, న్యూ ఇయర్ ముందు రోజు వచ్చారు నా దగ్గరికి. వచ్చినప్పుడు కడుపు నొప్పి ఉందన్నారు, ఎలాగే ఇంజక్షన్ ఇచ్చాను, అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించండి అంటే వాళ్ళు అన్నారు, సార్ పెయిన్ తగ్గిపోయింది కదా, న్యూ ఇయర్ అయిపోయిందా చేయించుకుంటా అన్నారు. సరే మీ ఇష్టం అన్నా, నేను ఎప్పుడు పేషెంట్ ఫోర్స్ చేయను. సో వెళ్ళిపోయారు. తర్వాత విపరీతమైన పెయిన్ వచ్చింది నెక్స్ట్ డేకి. ఈ టైంలో ఏమైపోయింది అని అంటే ఆ గాల్ బ్లాడర్ స్టోన్ స్కాన్ చేయించలేదు వాళ్ళు, స్టోన్ కాసి కింద జారిపోయి ప్యాంక్రియాస్లో అడ్డుపడింది. ప్యాంక్రియాస్లో అడ్డుపడి, ఇది పొట్ట వెనకాల ఉంటుంది, ఇవన్నీ పొట్ట వెనకాల ఉంటుంది ప్యాంక్రియాస్, గాల్ బ్లాడర్ మొత్తం చీమితో నిండిపోయిందండి. ఎంత దారుణం అంటే పాప రెండు నెలలు నరకం అనుభవించింది ఆవిడ. సో వాళ్ళ ఇప్పటికీ వాళ్ళ హస్బెండ్ అంటారు, సార్ మీకు చెప్పింది నేను ఆ రోజు ఒక్క రెండు నిమిషాలు నేను ఉండి చేయించుకుంటే సరిపోయేది, అప్పుడు పాప గురించి ఆలోచించాను అని అన్నాడు. సో మొత్తం మీద the whole story was good. అవును, ఎంత పస్తు ఉందంటే, ఎంత పెయిన్ ఉందంటే it was horrible. So నేను ఎండోస్కోపీ ద్వారా ప్యాంక్రియాస్ నుంచి పస్ తీసేసిన తర్వాత she got better. But ఆవిడకి పట్టిన టైము అది ఇనిషియల్గా ఎమ్మటే రాదనమాట. ముందు ప్యాంక్రియాస్ చాలా ఫాస్ట్గా ర్యాపిడ్గా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆవిడ చాలా సీరియస్ అయిపోయారు. అంటే ప్యాంక్రియాస్ అంతా ఇన్ఫ్లేమ్ వచ్చింది, దాంట్లో మళ్ళీ బ్యాక్టీరియా చేరుకుని యాంటీబయాటిక్స్ ఇచ్చినా కానీ it has created the pus inside. So కొన్నిసార్లు ఏమవుతుందంటే మన టైం అంటే అందరికి అన్ని అవుట్కమ్స్ ఒకేలాగా ఉంటాయని చెప్పట్లేదు. సో ఇవన్నీ సినారియోస్ మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే యూట్యూబ్లు చూసి మీరు మీరుగా డాక్టర్లు అవ్వకండి. నేను ప్రతి క్షణం ప్రతిరోజు కొత్త కొత్తగా నేర్చుకుంటూ ఉంటాను, కొత్త కొత్తగా చేస్తూనే ఉంటాను. సో అందరూ ఎక్స్పర్ట్స్గా బిహేవ్ చేయకండి. Artificial intelligence will never become a doctor, నేను చెప్తున్నాను. దీంట్లో కొన్ని ఎమోషన్స్ చెప్తాను, మరి చెప్పాలో లేదో నాకు తెలియదు కానీ. సో ఇండియాలో గొప్పతనం ఏంటంటే family bonding extremely good and which is what I have seen. వీళ్ళని చూసిన తర్వాత నాకు మోటివేషన్ వచ్చి రెండు స్టోరీస్ రాశాను. So which is what move me beyond and I like this family way beyond because వాళ్ళ యొక్క సోషల్ వాల్యూస్ బట్టి నాకు I'm very very moved and కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తున్నాను. <laughs> సో అది కంటిన్యూ చేద్దాం. మన మన భారతదేశానికి ఉన్నది గ్రేట్ థింగ్ అది, especially South India even much more. And so in summary I want say pregnancy తర్వాత కడుపు నొప్పి వస్తే ఓకే, ఒక ట్యాబ్లెట్ మింగుదామనో లేకపోతే పక్కింటికి వెళ్ళి ఏదో ఇంజెక్షన్ చేయించుకుందాం కాకుండా అది నా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఇప్పుడు నేను మాట్లాడడం వరకు అయిపోయింది. సో మీకు ఓవరాల్గా ఎలా అనిపించింది అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత treatment it's very quick,
Very very good.
నేనైతే సింగిల్గా, I mean, ఒక స్టేట్మెంట్లో చెప్పాలంటే we made the right choice, doctor. So
right choice.
Yes.
మీరు నమ్మరు, ఆ స్టమక్ పెయిన్ వస్తే నేను ఫస్ట్ జనరల్ ఫిజిషియన్ దగ్గరికి తీసుకెళ్దామని చెప్పి ఉండే, అంటే గ్యాస్ ప్రాబ్లం కదా అని చెప్పి.
తర్వాత గైనిక్ అనుకున్నాను.
ఆ రోజు అప్పటికప్పుడు తను ముందు నైట్ ఫేస్ చేసిన ప్రాబ్లం చూసి ఇట్లా కాదు గ్యాస్ట్రోకి వెళ్ళాలని చెప్పి అనుకున్నాను. ఎంత క్విక్గా అంటే నేను డైరెక్ట్గా మా దాంట్లో మా కమ్యూనిటీలో డిస్కషన్స్ ఉన్నాయి డాక్టర్. సో గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కొన్ని సజెషన్స్ ఉంటే దాంట్లో మీ పేరు చూసారు, London gastro services, London gastro care, Praneeth Pranav town square అని బాచుపల్లిలో.
మీరు ఏ కమ్యూనిటీ ఉంటారు? బాచుపల్లి, okay.
So దాంట్లో కొంతమంది చెప్పారనమాట. సో ఇట్లా ఒక two yeah yeah So me name కూడా చెప్పారు, డాక్టర్ పులి గారు ఇలా బాగా చూస్తారు అది ఇది అని చెప్పి.
It's interesting to know that mention you got the names.
సో వెంటనే ఇమీడియట్గా అంటే టూ రెండు ఆప్షన్స్ ఉన్నాయి మాకు. సో ఇమీడియట్గా నేను మీ దగ్గరికి వచ్చేసాను. ఇంకా మీరు చెప్పిన దాన్ని బట్టి మీ diagnosis and how accurate the results came out to be, అంటే how positive the results came out to be. So అందుకని ఇంకా మీ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్కి ఇంకా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇంకా స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నాను. So
Very nice, thank you. అంటే ఇప్పుడు ఇంకా నాకు ఎమోషనల్ అనిపించింది ఏంటంటే, నేను జనరల్గా బయటికి ఎక్కడ కలవ కలవను, ఎవరిది ఎవరిని కలవలేదు, కానీ మీ కమ్యూనిటీలో నా గురించి మాట్లాడుతున్నారు అంటే it is a big
యా యా
yes sir, చాలా మంది చెప్పారు.
move.
అంటే కొన్ని ఇచ్చారు, అందులో మీ సజెషన్ ఉండింది చాలా ఎక్కువ.
ఉంది.
Oh wow,
సో that's why మేము
ఇప్పుడు నెక్స్ట్ టైం ఎవరైనా కనుక పెడితే ఖచ్చితంగా, I mean అదొక చైన్ లాగా నడుస్తుంది doctor.
డెఫినెట్గా ఇదే సజెషన్.
మీ మీ experience పెట్టండి అయితే దాంట్లో.
So yeah definitely doctor,
It's good to know. So
because ఇంత చూసాక ఖచ్చితంగా నేను ప్రొయాక్టివ్గా పెట్టాలని అనుకుంటున్నాను. So
very nice, very nice.
ఎందుకంటే ఇదే ప్రాబ్లం మా దాంట్లో ఓవరాల్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ వరకు ఉంటున్నాయి. So anyone can face this situation.
Okay,
So
yeah. So అదొకటే కాకుండా we don't want go deep into what we have. So ఇది మీకు ఒక హాస్పిటల్ లాగా అనిపించిందా లేకపోతే ఎలా అనిపించింది ఓవరాల్ గా?
నో సార్, నాకైతే హాస్పిటల్ అనిపించలేదు. నిన్న నైట్ కూడా మేము మాట్లాడుకున్నాం ఇదే డిస్కషన్ సార్ మేము.
actually నిన్నే మేము వెళ్ళేటప్పుడు కార్లో అదే మాట్లాడుకుంటున్నాం. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి డాక్టర్ ఫస్ట్ టైం నేను తనకి చెప్పా కూడా, మన బేబీ మదర్ దగ్గర ఉంది కదా, ఇంకొక డే అంటున్నారు కదా, ఉండొచ్చు కదా, నాకైతే చాలా కన్వీనియంట్ ఉంది, ఇక్కడ వీళ్ళ కేర్ దగ్గర ఉంచొచ్చు కదా అని.
చాలా నీట్ గా అంటే లైక్ హాస్పిటల్లో ఉండొచ్చు అని అన్నారు ఆయన. ఇంకొక వన్ నైట్ కూడా ఉండొచ్చు. ఓన్లీ బేబీ ఇంట్లో వదిలేసాను ఒకే ఒక్క చిన్న కన్సర్న్ తో వెళ్ళిపోయాం. కానీ మేమిద్దరం నిన్న నైట్ ఈయన అంటున్నారు నాకు బాగా నిద్ర పట్టింది, చాలా రోజుల తర్వాత హాస్పిటల్లో నిద్ర పట్టింది, హాస్పిటల్లో నిద్ర పట్టింది.
హాస్పిటల్
నాకు అనిపించింది నువ్వేమో పైన బెడ్ మీద పడుకున్నావు, నేను కింద అట్లానే పడుకుని పోయాను అంటే ఆయన అంత నీట్ గా ఆయన అంటున్నారు నాకు బాగా నిద్ర పట్టింది, ఒక నైట్ ఉండిపోతే బాగుండు కదా అని చెప్పి అంటారు.
I mean care కానీ అంబియన్స్ కానీ, so it was very
అసలు బేబీ ఉందని ఒకే రీజన్ వెళ్ళాం.
అసలు ఆ రూమ్స్ కూడా star hotel. I went to I T C Kohinoor.
Yes
కోహినూర్కి వెళ్ళి వాళ్ళ యొక్క, because this does not have an architect, తెలుసు లేదు, I did myself the whole thing.
okay.
So నేను మా అమ్మాయి I'm great lover of interiors, architecture. My my home పూజ, మా ఇల్లు కూడా నేనే చేసుకున్నాను. లండన్లో కూడా I did everything myself. అంటే నేను ఆర్కిటెక్ట్ అని చెప్పను, I have an eye for it.
Okay.
So నేను ఇది కట్టినప్పుడు only one thing I have in my vision is నాకు నెక్స్ట్ హాస్పిటల్స్ అన్ని అలాగే ఉంటాయి. ఒక ఇల్లే హాస్పిటల్ అయితే ఎలా ఉంటుంది, and I want them to feel comfortable that way it belongs to them. And మా స్టాఫ్ కూడా I I make them in the same manners.
Yeah
Yeah, so అది అలా చేయాలని చెప్పి మీరు లాబీ అంబియన్స్ చూసినా అలాగే ఉంటుంది.
Yes sir.
You will not see anywhere.
నేను Yes yes yes.
yeah
మీరు ఎయిర్పోర్ట్ లో కూడా చూడరు అలాగా.
మేము ఫస్ట్ లోపలికి వచ్చినప్పుడు ఇదేనా లేకపోతే ఫస్ట్ ఫ్లోర్ ఏమైనా ఉందా అని చెప్పాను. బట్ స్ట్రైట్ అవే ఫస్ట్ ఇక్కడ నేమ్ ఉంది.
చాలా మంది జ్యువెలరీ షాప్ అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ. నేను చెప్పలేదు ఏమనుకుంటారో అని. ఫస్ట్ లైటింగ్స్ చూసి ఫస్ట్ నేను ఇది కాదేమో ఫస్ట్ ఫ్లోర్ ఏమో అనుకున్నా. బట్ నేమ్ చూసాక ఓకే అని చెప్పి
ఇదే అనుకున్నారా? చాలా మంది వచ్చి జ్యువెలరీ షాప్ అనుకుంటారు లోపల.
అలా అసలు అంబియన్స్ అది అసలు చాలా.
So and again the way I have planned it, నేను దుబాయ్ వెళ్ళినప్పుడు I was in a very posh hotel and I seen that particular things and then I thought like I wanted this one అని చెప్పాను. They gave me the number. So I have like ఇది మొత్తం టూ మంత్స్లో కట్టడం జరిగింది మొత్తం అంతా. సో ఈవెన్ మీరు పైన ఉన్న రూము చూసినా కానీ హోటల్ రూమ్లా ఉంటుంది,
yeah
Yes, central
centralised air condition ఇది ఉండి మొత్తం అలా ఉంటుంది. And we take care of infection control. మీరు రోడ్డు మీద ఉన్న హాస్పిటల్ లాగా అనిపించిందా? ఏ మాత్రం సౌండ్ వినిపించిందా? సో దానికి త్రీ లేయర్స్ ఆఫ్ గ్లాస్ పెట్టాను ప్రతి దానికి.
okay.
And then also I have put a separate vent ఒకటి ఉంటుంది. ఇది కూడా ఏంటి సేమ్ కంపెనీ నుంచే, ఓ జనరల్ ఓ జనరల్ వాళ్ళే మొత్తం suctioning of all the bad air from this one and then sending pumping them. Two ఉంటాయి వాళ్ళ దాంట్లో. ఎయిర్ కండిషన్ ఉన్నా కానీ I wanted separate vent for it.
Actually నేను అది రికగ్నైజ్ చేసా డాక్టర్. సో it help me.
చూసారా, మీ రూమ్ లో ఉంటుంది అది, super అవుతుంది.
I mean first day ఆపినప్పుడు ఒకలాగా ఉంది, తర్వాత అనవసరంగా ఆపానని చెప్పి ఆ వెంట్ ఆన్ చేసినప్పుడు we felt much better. I mean లోపల ఉన్న bad smells కానీ.
Yeah, so what it is, what I mean is బయట నుంచి సౌండ్ రాకూడదు. At the same time you need ventilation.
Yeah
At the same time you need to ఆ రూమ్స్ డోర్స్ కూడా చూసారా, కావాలని చెప్పి క్లోజ్డ్ ఎన్క్లోజ్డ్ ఉంటే మీరు పేషెంట్ లాగా ఫీల్ అవుతారని చెప్పి I design those two big four feet by four feet రెండు ఉంటాయి అటు ఇటు,
yes yes
yeah
lighting అటు నుంచి వచ్చేట్టుగా పెట్టడం.
yes
అదొకటే కాకుండా మీరు చాలా మందికి ఆపరేషన్ అయిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ ఏరియా సరిగ్గా ఉండవు నా పాయింట్ ఆఫ్ వ్యూలో. దాన్ని కూడా థియేటర్లా కన్వర్ట్ చేశాను. ఆ సౌండ్స్కి, నొప్పికి, సౌండ్ రోడ్డు నుంచి వచ్చే హాంకింగ్ నాయిసెస్ కానీ ఇవి కానీ డిఫరెంట్గా ఉంటాయి. And again, so no architect can able to do this. నాకు నేను ఎన్నో పెద్ద పెద్ద హాస్పిటల్లో యూకేలో చేసినప్పుడు, యూకేలో చేశాను. I work in Canada and U S. I have seen everything. I always had like could be done differently, could be done better అనుకునేవాడిని వాళ్ళు చేసిన ఆర్కిటెక్ట్కే. సో అది ఆలోచించి నేను ఆ పేషెంట్కి సౌండ్ వచ్చినప్పుడు ఆ యొక్క పెయిన్, ఎంతో కొంత పెయిన్ ఉంటుంది ఆపరేషన్ తర్వాత, ఇంకా ఇరిటేట్ అయిపోతారు, అది అది లేకుండా చూడాలి. They wanted to have so that televisions కూడా నేను పెట్టుకునేటప్పుడు ఏం చేశానంటే మోర్ దెన్ వన్ అన్ని సీలింగ్ నుంచి వస్తాయి చూసారు. సో అవన్నీ
యాక్చువల్లీ మా పాప బెడ్ మీద పడుకొని కోకోమిలన్ ఏదో పెట్టారంట, బాగా ఏడుస్తుందని. అదేమో ఎగ్జైట్ అయిపోయి అలా చూస్తూ చాలాసేపు ఎంజాయ్ చేసిందంట. అంటే తను తన ఏడుపు ఆపడానికి కోకోమిలన్ పెట్టానని చెప్పారు. సో తను ఎంజాయ్ చేసింది. నేను అన్నాను టీవీ అసలు ఎలా పెట్టావు నువ్వు అంటే, లేదు యూట్యూబ్ వస్తుంది పెట్టాను.
అన్నీ నేను ముందే ఆలోచించుకున్నాను అమ్మా. ఎందుకంటే ఫాల్ సీలింగ్ వేసిన తర్వాత మళ్ళీ హ్యాంగ్ అయ్యేది నాకు ఎందుకు, గోడ కనిపించకూడదు, వైర్లు కనిపించకూడదు, ఏమీ కనిపించకూడదు. Everything has to look in different manner and it has to look posh and then value for money. So I did not compromise. ఎప్పుడు కూడా చూస్తున్నారు బయట నాకు, ఎందుకంటే ఆ ఒక్కటి వైట్ వైట్ వాల్ ఉంది, ఆ డోర్ ఎప్పుడు ఓపెన్ చేసి ఉంటుంది. I wanted to have the same gold colour in the other areas, అందుకు వాళ్ళు మా వాళ్ళు వేస్తున్నారు అక్కడ. So that's what it is. So నేను ఎందుకు అంటున్నా అంటే నా హాస్పిటల్ని ఒక గుడితో కొలుస్తాను, నా పేషెంట్స్కి ఒక ఇల్లులాగా అయి ఉండాలనేది నా కోరిక. And I'm sure they have felt very happy and within twenty four to forty eight hours they back home వచ్చి అన్ని నాలుగు మేజర్ సర్జరీస్ అయ్యి, which is what it is, and she's sitting nicely there <laughs> and I'm very grateful.
Yes.
Thank you for that. So in summary నేను చెప్తుంది ఏంటంటే, ఒక డాక్టర్ సజెషన్ ఉంటే, నేను ఒక దాంట్లో ఒక చాప్టర్లో కూడా రాశాను, మా ఫ్రెండ్ కూడా డిస్కషన్లో వచ్చింది అనమాట, ఇది వీళ్ళది కాదు వేరే చెప్తున్నాను. సో ఏదో ఒకటి మందులు రాయమనో, ఇంజక్షన్ కాకుండా టాబ్లెట్లు రాయమనో ఇలా అడుగుతుంటే, మా రేడియాలజిస్ట్ ఫ్రెండ్ ఒక అతను ఉంటాడు, అతను ఎప్పుడు మాట్లాడుతుంటా, పాలకొల్లులో ఉంటాడు. అతను కూడా అడుగుతారంట, సార్ దీన్ని సర్జరీ చేయించాలంటారా అని అడుగుతారంట. అతను ఒకటే చెప్తా అంట, జనరల్గా ఇంటి పక్కన వాళ్ళు నమ్ముతారు, సో డాక్టర్లు అంటే. సో అతను చెప్తూ ఉంటాడు అనమాట. సో దాని నుంచి వాళ్ళకి సేమ్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళు నమ్మండి, లేదనుకుంటే you just take professional advice. దీన్ని ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అని కూడా డిసెక్ట్ చేస్తూ నా బుక్లో రాశాను. దాని పేరు Slumdog Millionaire versus health care billionaire అని చెప్పి. మీరు ఆలోచించే దాంట్లో తప్పు లేదు, ఎందుకనంటే because what you going through. So but from my point of view what I'm trying to say is, మీకు క్లినికల్ ఎవిడెన్సెస్ కనుక చూపించి the reasoning is why and why this is how it is happening. So ఎందుకంటే ఒక పేషెంట్కి నేను చెప్పడం ఎందుకు జరిగిందంటే, ఒక పేషెంట్ కిడ్నీ స్టోన్ వచ్చి బ్లాక్ అయింది. సో అతనికి ఈ అప్పటికే కిడ్నీ పాడైపోయింది, ఒక కిడ్నీ క్రియాటిన్ బాగా ఎక్కువ ఉండే. తర్వాత ఇన్ఫెక్షన్ మార్కర్స్ సివియర్గా ఉన్నాయి, పెయిన్తో వచ్చాడు లెఫ్ట్ సైడ్. సో నేను కూడా అతను అలా ఉంచంగానే ఇది కిడ్నీ స్టోన్ అయి ఉంటుంది, సిటీకేఈబీ చేయించండి, చేయించాడు, వచ్చింది, పాజిటివ్ వచ్చింది. సో ఆ పక్కనున్న అతను ఏం పర్లేదు నేను అని చెప్పి ఎక్కడికో తీసుకెళ్ళాడంట. He got admit in other hospital, got even more complicated. మళ్ళీ మూడు రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ వచ్చి సర్జరీ చేయించుకున్నాడు. సో నేను అనుకున్నాను, దాని నుంచి ఒక పదం రాశాను, side man with side track అని. సో నాకు ఎప్పుడు బాగా విదేశాల్లో ఉన్నప్పుడు తెలుగు సినిమాలు చూడటం చాలా ఇంట్రెస్ట్. రోజుకి రెండు సినిమాలు చూస్తూ ఉంటాను, ఎంత బిజీగా ఉన్నా ఇప్పటికీ చూస్తుంటాను రెండు సినిమాలు. సినిమా అక్కడ నడుస్తూ ఉంటుంది మా హోమ్ థియేటర్లో, but I try to do my work because చాలా మోటివేట్ చేస్తూ ఉంటాయి అవి. సో వేదం అనే మూవీ చూసేవాడిని, దాంట్లో దాంట్లో ఒకటి సంకలో ఒకటి పెట్టుకుని వస్తాడు బ్యాగ్ ఒక అతను. సో చాలా ప్రిటెండ్ చేస్తూ ఉంటాడు వాళ్ళ కోసం. ఎంత ప్రిటెండ్ చేస్తా అంటే వాళ్ళ కోసం ప్రాణం ఇస్తా అని చూపిస్తూ ఉంటాడు. కిడ్నీ ర్యాకెట్స్ ఉంటాయి కదా. So I feel really bad about it because దాని నుంచి రాయగలిగింది నేను ఏంటి అని అంటే, మూడే మూడు క్వశ్చన్లు అడగండి మీలో. ఒక అతను నీ పక్కనున్న అతనికి డాక్టర్తో కలిపి నాలెడ్జ్ ఉందా, ఏదైనా తప్పు జరిగితే will he take any of these things or how are we doing with it? So and then if the doctor can able to show, అంటే ఆ డాక్టరు ఈ క్లినికల్ ఇది ఎందుకు అనుకుంటున్నాను, ఆ కిడ్నీస్ ఇరవై ఏళ్ళ అతనికి కిడ్నీస్ ఫంక్షన్ సరిగ్గా లేవు అనుకుంటే you can able to చూసుకోండి, ఆన్లైన్లో కూడా చూసుకోండి. సో ఇన్ఫెక్షన్ ఉంది, పైలోనెఫ్రైటిస్, ఆ ఇన్ఫెక్షన్ కాస్త కిడ్నీ లోపలికి వెళ్ళింది. సో లక్కీగా అతను he was fine and went home. దాని నుంచి రాసింది ఏంటంటే side man with side track అని ఒక స్టోరీ రాసి, మినిమం మీతో ఉన్న వాళ్ళు అడ్వైజ్ ఇచ్చింది అంతే ప్రొఫెషనల్గా ఉన్నారా, are they doing it with any other purposes, the doctor మీతో మాట్లాడిన అతనికి ప్రొఫెషనలిజం తోటి ఎవిడెన్స్ బేస్డ్, అంటే ఒక ఉన్నదానికి ఓకే ఇలా జరిగితే ఇలా చేస్తారు, ఇలా చేస్తారు, ఇలా చేస్తారు అని చెప్పగలిగే స్కిల్ ఉందా లేదా అనేది చూసుకోండి అంతే. లేకపోతే నేనైనా కానీ కన్ఫ్యూజన్లో ఉంటాను. ఇప్పుడు మా మదర్కి నీ సర్జరీ చేయించాలంటే ఏ హాస్పిటల్లో చేయించాలి, ఎక్కడ చేయించాలి, ఏంటి అని చెప్పి నేను విదేశాలు ఇండియా వచ్చే హాస్పిటల్ పెట్టడానికి కారణం కూడా అదే, because మీలాగే నేను కూడా కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో మా ఫ్రెండ్ యూకేలో చెప్పింది ఏంటంటే ఆపరేషన్ ఎవరైనా చేస్తారు కానీ ఆపరేషన్ థియేటర్ చాలా ఇంపార్టెంట్. ఒకసారి కనుక ఆ నీలో ఇన్ఫెక్షన్ వస్తే ఇంకెన్నిసార్లు రివిజన్ చేసినా మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం ఉంటుందని చెప్పడం వల్ల నాకు భయం వేసి నేను ఒక హై ఎండ్ థియేటర్ కట్టేసి ఇక్కడే చేయించాను మా మదర్ కా knee operation. So the question is, మీరు ఎలా అయితే ఆలోచిస్తున్నారో నేను అలాగే ఆలోచిస్తాను. నేను ఏదైనా కార్ కొనాలన్నా, ఏది కొనాలన్నా, కూరగాయలు కొనాలన్నా we go with recommendations. Obviously there is nothing wrong in it. But ఎప్పటికైనా మార్పును వస్తుంది, ఇక రెగ్యులేటరీ సిస్టమ్స్ వస్తూ ఉంటాయి. సో నువ్వు చెప్తుంది ఎంతవరకు నిజము, is it been regulated, is it doing in his best? అంటే ఇప్పుడు మేమేం దేవుళ్ళు ఏం కాదు, అన్నీ రైట్ అయిపోయావు హండ్రెడ్ పర్సెంట్.
So but as long as they put themselves the best care, మీకు ఎంతవరకు ఇవ్వగలిగారు, అన్ని కరెక్ట్గా చేశారా లేదా అనే వరకు తెలుసుకుంటే చాలు. సో నేను చేసిన సర్జరీస్ అన్ని హండ్రెడ్ పర్సెంట్ రైట్ అని ఎవరైనా చెప్పారు అంటే నమ్మొద్దు, ఆనెస్ట్లీ స్పీకింగ్. సో అంటే ఒక ఒకటే ఒక సర్జరీ చేశాను అనుకోండి నా లైఫ్లో, ఆ సక్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. అదే నేను లక్ష చేశాను అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు దాంట్లో. సో ఎవరైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అన్నారో అతను చేసిన ఒకటే కేసు, అది ఒకటే సక్సెస్. రెండు చేశారు అనుకోండి, దాంట్లో కొంత ఛాన్స్ కిందకెళ్ళే ఉంటుంది. వంద చేశారు అనుకోండి, కొద్దిగానే కిందకు ఉంటుంది. వెయ్యి చేస్తే కొద్దిగా ఇంకొద్ది కిందకు ఉంటుంది. లక్ష దాని నుంచి ప్రతి దాని నుంచి you learn something. So ఒక డాక్టర్ నేనుగా నాది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అని నేను చెప్పానంటే నేను ఒకటే కేసు చేసి ఉండాలి, ఆ కేసు ఒకటే సక్సెస్ అయి ఉండాలి. నెక్స్ట్ కేసు మీరే అవుతారు. <laughs> Thank you very much.